హలో అండి, హాయ్, బాగున్నారా? నేను బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇది మా అమ్మ వాళ్ళ ఊరు. అక్కడ బొడ్రాయి పండుగ చేశారనమాట. ఆ ఊళ్ళో కొత్తగా కొత్త గుడి కూడా కట్టారు. ఊరు ఎలా ఉందో చూడండి. అమ్మ వాళ్ళ ఊళ్ళో బోనాలు చేశాము. కొత్త గుడి కట్టారు కదా, అందుకని బోనాలు చేయమన్నారు. బోనాలు కూడా చేశాము. నాలుగు బోనాలు ఇప్పుడు పూజిస్తున్నాము. ఎలా పూజిస్తున్నామో చూడండి. పైన సున్నం పెట్టి, పైన కింద రెండు చోట్ల సున్నం పెట్టాము. మధ్యలో ఆయిల్ పెట్టుకుంటా బొట్లు పెట్టాము. పండుగ చాలా బాగా జరిగింది, పెద్దగా చేశారు. కానీ వర్షం కారణంగా వీడియోలు ఎక్కువగా తీయలేకపోయా, గుడి కూడా ఎక్కువగా తీయలేకపోయాను. వర్షంలో చాలా తడుచుకుంటానే బోనాలు తీసుకెళ్లారు, తీసుకొచ్చాము. అందుకే ఎక్కువ వీడియోలు లేవు. చూసారు కదా, ఇలా పెడుతున్నాం బొట్లు. మా సైడ్ ఇలా బొట్లు బాగా పెడతారు. మీరు మీ సైడ్ ఎట్లా పెడతారో కామెంట్ చేయండి. చూసారు కదా, బొట్లన్నీ ఇలా వచ్చాయి. బాగా వచ్చాయా ఫ్రెండ్స్? అలా పైన కింద సున్నం పెట్టి మధ్యలో ఆయిల్తో బొట్లు పెట్టానమాట. చూసారు కదా, ఇట్లా రెడీ చేసాము బోనాలు. ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. మీ యొక్క సబ్స్క్రైబ్ చేసుకుంటే ఒక లైక్ ఒక సబ్స్క్రైబ్ వల్ల ఎన్నో వీడియోలు తీయాలనిపిస్తూ ఉంటుంది. కొంచెం ఎంకరేజ్ చేయండి అబ్బా, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. మేము నాలుగు బోనాలు చేసాము. ఒకటి బొ రెండు బొడ్రాయి కాడికి, రెండు అమ్మవారికి. కొత్త అమ్మవారి గుడి కూడా కట్టారనమాట. గుడిలో గుడికి కూడా ఒక ఒక రెండు బోనాలు చేశారు. ఒడి బియ్యం పోసారు. ఇలా బోనాలు చేసాం. కానీ చాలా వర్షం పడ్డది ఫ్రెండ్స్, అందుకే చాలా డిస్టర్బెన్స్ అయిపోయింది. వర్షం పడడం వల్ల ఏవి ఎక్కువగా తీయలేకపోయాము. ఇలా రెడీ చేసాము. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ధన్యవాదాలు.